జీఆర్ నైన్ టీవీకి స్వాగతం రాజన్న సిరిసిల్ల జిల్లాలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన గర్జన సభ ప్రాంగణాన్ని పరిశీలించిన సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ కెకె మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గడ్డం నరసయ్య చొప్పదండి ప్రకాష్ ఆకునూరు బాలరాజు సత్యనారాయణ తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు అలాగే పిసిసి ప్రెసిడెంట్ అయిన యనుమల రేవంత్ రెడ్డి గారు ఈ నెల మూడవ తేదీన సిరిసిల్ల పట్టణంలో సిరిసిల్లా నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి సిరిసిల్లా పట్టణానికి విచ్చేస్తున్నారు పార్లమెంటు ఎలక్షన్లో ఎవరైతే వెలిచాల రాజేందర్ రావు కరీంనగర్ కాన్స్టిటెన్స్ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నందున వారిని గెలిపించాలని కోరుతూ సిరిసిల్లా పట్టణంలో ఈ నెల మూడో తారీఖున పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి కనీ విని ఎరగని రీతిలో సిరిసిల్లా పట్టణానికి శ్రేణులందరూ కూడా తరలి రావాలని మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారెంటీలు ఏ విధంగా ప్రకటించి ఎలక్షన్లకు ముందు అమలు పరిచిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కింది అదే మాదిరిగా దేశంలో కూడా తెలంగాణలో ప్రజలు ఏ విధంగా మార్పు కోరుకొని బీఆర్ఎస్ ప్రభుత్వానికి చరమగీతం పాడి ఇవాళ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారో అదే మాదిరిగా ఈ యొక్క తీర్పుతో తెలంగాణలో ఇచ్చే తీర్పుతో మళ్ళీ కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా వాళ్ళ తీర్పు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వెలిచాల రాజేంద్రరావు గారి అభ్యర్థిత్వం గెలుపు కొరకు సిరిసిల్లా పట్టణంలోకి ఈ నెల మూడవ తారీఖున రాబోతున్నారు దాని గురించి ఈరోజు మేమందరం కూడా సిరిసిల్లా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తల పరిశీలన చేయడం జరిగింది తర్వాత మేమందరం కూడా కూర్చొని ఏ విధంగా సమీకరణ జరపాలి ఏ విధంగా ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి మేమందరం కూడా మా శాయశక్తుల కృషి చేస్తామని చెప్పి తెలియస్తున్నాం